మనం అందరం కూడా రైతుల పక్షాన ఉందాం. రైతుని ఏ రకంగా డెవలప్మెంట్ చేద్దాం కావచ్చు, ఆ కోణంలో మనం ఆలోచిద్దాం. అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ కెనాల్ దాని మరమ్మతులు ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా చేయొచ్చు. అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ మరమ్మతులు ఆల్రెడీ మొన్న గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారిని అక్కడ స్పెసిఫిక్గా నేను తీసుకెళ్ళడం అనేది జరిగింది. తప్పకుండా కడెం ప్రాజెక్ట్ మరమ్మతుల కోసం 5 కోట్ల నుంచి 6 కోట్ల వరకు డబ్బులు వేయించాలని మొన్ననే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి నివేదిక తయారు చేయించడం అనేది జరిగింది. ఈ రోజు నేను సాయంత్రం ఆల్రెడీ మీటింగ్ ఉంది కాబట్టి ఆ కడెం ప్రాజెక్ట్ సంబంధించిన నివేదికలను కూడా నేను గౌరవ మంత్రి వాళ్ళకి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి వారికి వాళ్ళందరూ కూడా సబ్మిట్ చేస్తున్నా. తప్పకుండా ఈ 5 సంవత్సరాల లోపల కడెం ప్రాజెక్ట్ కొంత గేట్ల విషయంలో రీడిజైన్ చేయించి తప్పకుండా అందరికీ సాగునీరు అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా ఆ సమస్యని నేను తీసుకెళ్లడం అనేది జరిగింది. తప్పకుండా ఆ సమస్యని పరిష్కరించే బాధ్యత మనందరిపైన ఉంది.